paduta teeyaga చల్లగా.
నా పేరు టి.యస్.శరత్ సంతోష్. నేను హైదరాబాద్ నుండి వచ్చాను.
Chandra Bose గారి రచన, Keeravani గారి సంగీతం, చిత్రతో కలిసి బాలసుబ్రహ్మణ్యం పాడిన పాట Bombay Priyudu సినిమా నుంచి బాలమురళీకృష్ణ మాకు బాల్యమిత్రుడే.
మగమదనిసా సగమదనిసా ఆ.
ఓహో, హిందోళం బాగుంది, పాడండి పాడండి.
బాలమురళి కృష్ణ మాకు బాల్యమిత్రుడే, ఆశభోంస్లే అక్షరాల అత్త కూతురే. గులామలి అంతటోడు మాకు ఆప్తుడే, ఘంటసాల ఉండేవాడు ఇంటి ముందరే. స్వచ్ఛమైన సంగీతం ఖచ్చితంగా మా సొంతం, రాగజీవులం నాద బ్రహ్మలం స్వరం పదం ఇహం పరం కాగా. బాలమురళి కృష్ణ మాకు బాల్యమిత్రుడే, ఆశభోంస్లే అక్షరాల అత్త కూతురే. గులామలి అంతటోడు మాకు ఆప్తుడే, ఘంటసాల ఉండేవాడు ఇంటి ముందరే. తేనె పాట పాడితే మేను పులకరించదా, వీణ పాట పాడితే జాణ పరవశించదా. ఈల పాట పాడితే గాలి తాళమయ్యదా, జావళీలు పాడితే జాము తెల్లవారదా. భూపాలం పాడితే భూగోళం కూలదా, హిందోళం పాడితే ఆందోళన కలగదా. హో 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 ఓ కళ్యాణిలో పాడితే కళ్యాణం జరగదా, శ్రీరాగం పాడితే సీమంతం తప్పదా. గులకరాళ్లకేమి తెలుసు చిలక పలుకులు, ఈ గార్ధబాలకేమి తెలుసు గాంధర్వగానాలు. బాలమురళి కృష్ణ మాకు బాల్యమిత్రుడే, ఆశభోంస్లే అక్షరాల అత్త కూతురే. గులామలి అంతటోడు మాకు ఆప్తుడే, ఘంటసాల ఉండేవాడు ఇంటి ముందరే.
బాగా పాడావు.
Thank you sir.
భగవంతుడికి పెట్టేది నైవేద్యం. ఆ నైవేద్యం మళ్ళీ మనం తీసుకుంటే అది ప్రసాదం అవుతుందన్నమాట. ఇప్పుడు Balu గారు పాడిన పాటే మళ్ళీ ఆయన నైవేద్యంగా పెట్టి ఆయన పాట మనం ప్రసాదంగా పుచ్చుకున్నాం ఈరోజు. అంత గొప్పగా ఉంది ఈ పాట, చాలా బాగా పాడావు.
గాత్రం మారుతున్న తరుణం ఇది మీకు. ఇంకా కానీ ఇది ఇప్పుడు కూడా చాలా అందంగా ఉంది వినడానికి, చాలా హాయిగా ఉంది. నువ్వు ఎంత బాగా ఉన్నావో చూడడానికి మంగళకరంగా లక్షణంగా అంత బాగా ఉంది గాత్రం కూడా.
Thank you sir.
శుభం.
Thank you sir.
చక్కటి పాట ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you sir.
God bless you.
Balamurali Krishna Maaku బాల్యమిత్రుడే, ఆశ భోంస్లే అక్షరాల అత్త కూతురే,
శుభం. God bless you.
మాకు ఆప్తుడే.
paduta teeyaga చల్లగా.